భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీ ప్రాంత జిల్లాలోని ఎస్సీలను సెయింట్లతో సమానంగా అభివృద్ధి చేయాలని, స్థానిక సంస్థల్లో ప్రజా ప్రతినిధులుగా పోటీ చేసేందుకు రిజర్వేషన్లు కల్పించాలని, భూభారతి చట్టంలో ఎస్సీల సాగు, పోడు భూములకు ఎటువంటి ఆంక్షలు లేకుండా భూమికి హక్కు పత్రాలు ఇవ్వాలని, భూమి లేని ఎస్సీ నిరుపేదలకు 5 ఎకరాల భూమిని పంపిణీ చేయాలని తదితర డిమాండ్లతో షెడ్యూల్డ్ కులాల హక్కుల వేదిక, ఐక్య సంఘాల వేదిక ఆధ్వర్యంలో లక్ష్మీదేవిపల్లి మండల తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించి తహసీల్దార్కు మెమోరాండం సమర్పించారు. ఈ సందర్భంగా ఏజెన్సీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు బొమ్మెర శ్రీనివాస్ మాట్లాడుతూ, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఏజెన్సీ ప్రాంత ఎస్సీల విద్యా, వ్యవసాయ, రాజకీయ అభివృద్ధే లక్ష్యంగా తెలంగాణ రాష్ట్రంలోని 5 ఏజెన్సీ జిల్లాలలో ఏజెన్సీ మండలాల తహసీల్దారులకు మెమోరాండం ఇస్తున్న కార్యక్రమంలో భాగంగా నేడు లక్ష్మీదేవిపల్లి తహసీల్దార్కు మెమోరాండం సమర్పించినట్లు తెలిపారు. వినతి పత్రం ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లాలని తహసీల్దారుని కోరారు. సైమన్ కమిషన్ ఇండియాకు వచ్చినప్పుడు దేశంలో 1500 కులాలు అస్పృశ్యత అంటరాని వారుగా షెడ్యూల్ కులాల జాబితాలో ఉన్నాయని తెలిపారు. షెడ్యూల్డ్ క్యాస్ట్, షెడ్యూల్డ్ ట్రైబ్ రెండు విడదీయరాని బంధం కలిగినవని, ప్రభుత్వం వీటి పట్ల సమాన వైఖరి అవలంబించాలని, ఎస్సీ, ఎస్టీల వేరువేరుగా చూడొద్దని కోరారు. ప్రభుత్వం ఏజెన్సీ ప్రాంతాల్లో ఉంటున్న ఎస్సీల డిమాండ్లను పరిష్కరించాలని కోరారు.
ఈ మెమోరాండాలు ఇచ్చి దీన్ని గవర్నమెంట్ కంపల్సరీ రికమెండ్ చేయమని చెప్పి మేము డిమాండ్ పెట్టుకొని చేయడం జరుగుతుంది. మన టేకలపల్లి జరిగింది, ఇవాళ ఇక్కడ జరిగింది. ఇట్లా 5 జిల్లాల మండలాల్లో కూడా ఎంఆర్ఓలకు వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది. జరిగేది ఏంటంటే, మనకు సైమన్ కమిషన్ ఇండియాకు వచ్చినప్పుడు ఈ షెడ్యూల్ కులాలు 1500 కులాలు స్టేట్ దేశవ్యాప్తంగా 1500 కులాలు షెడ్యూల్లో పెట్టింది. ఏమని? అంటరానితనానికి అస్పృశ్యతకు గురయ్యే కులాల్ని మొత్తం దేశవ్యాప్తంగా తీసి 1500 కులాలు షెడ్యూల్లో పెట్టి షెడ్యూల్ క్యాస్ట్లు అన్నది. 750 కులాలను, 750 కులాలను షెడ్యూల్లో పెట్టి షెడ్యూల్ ట్రైబ్ అన్నది. అందుకే షెడ్యూల్ ట్రైబ్, షెడ్యూల్ క్యాస్ట్ అనేది వేరు కాదు. ఈ రెండు విడదీయాలని బంధం, అన్నదమ్ముల బంధం. ఇలాంటి బంధాన్ని రాజ్యాంగంలో కలిపి పెడితే అంబేద్కర్ గారు, ఈ ఆలోచన పాలకులు ఏం చేశారంటే ఎస్సీలను విడదీసి ఎస్సీలకు మినహాయింపు చేస్తారు. 1 ఆఫ్ 70 ఏరియా ఎప్పుడైతే వచ్చిందో 70లో, ఆ 1 ఆఫ్ 70 ఏరియా కానుంచి ఏంటంటే అగ్రకులాలు అక్కడ ప్రవేశించకూడదనే రూల్ని అది దళితులైన ఎస్సీలకు.
ఈరోజు లక్ష్మీదేవిపల్లి మండల తహసీల్దార్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో నాతో పాటు భాగస్వాములైనటువంటి మరి ఉద్యమకారులు, ముఖ్యంగా ఈ యొక్క వేదిక మీద ఉన్నటువంటి ఉద్యమకారులు, రాష్ట్ర నాయకులు.